కలుగుతుంది. కనుక ఎవరు కంగారు పడద్దు. సుమారుగా గంట పైన పడుతుంది. మేస్త్రులు రావాలి త్వరగా.
లోపల హోమగుండంలో హోమం చే.
నీళ్లు వేసిన తర్వాత భక్తులందరూ కూడా.
ఒక్కసారి తప్పకుండా నాన్న కల్పిస్తాయి పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియే. విశేషమైన కార్యక్రమంలో కుటుంబాల తరపు నుంచి కూడా ఎందుచేత అంటే మేము అంటే పార్టీతో సంబంధం లేదు, ఎవరు మాకు చేయి వదిలేస్తే వారి యొక్క వైభోగం కలగాలని కోరుకుంటూ ఉంటాం. అటువంటి వైభోగం మీ ద్వారా మీ ద్వారా మా వారందరికీ చాలా మందికి కార్పొరేషన్ ద్వారా కానీ మీ ద్వారా కానీ వాళ్ళు మాకు చాలా మంది ఉన్నారు. అందరూ కూడా మేము అదే కోరుకుంటాం, మీరు చక్కగా మాకు సాయం చేసే వాళ్ళందరూ పది కాలాలు కూడా బాగుండాలని చెప్పేసి చక్కగా భగవద్ అనుగ్రహం వారు మన విశేషమైన.
అందరికీ కూడా పేరు ఇక్కడ అమ్మవారి టెంపుల్ మన గ్రామంలో ఉండాలి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు సహకారం చేయటం ఇంత గొప్ప కార్యక్రమం ఈరోజు మనందరి చేతుల మీదుగా ఆ దేవతని ఈరోజు మనం ప్రతిష్ఠించుకునే అవకాశం నిజంగా నా పూర్వజన్మ అదృష్టం అనుకుంటూ ఉన్నా. మన గ్రామాల్లో ఇంత చక్కటి ఆలయాన్ని ఒకరికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని, మన గ్రామం అంతా కూడా మరింతగా అభివృద్ధి చెందే విధంగా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా, పురోహితులందరికీ ప్రత్యేకించి ఈరోజు మన గ్రామాన్ని వచ్చి ఈరోజు చక్కగా ఈరోజు అంతా కూడా సాంప్రదాయబద్ధంగా ఈరోజు ప్రతిష్ఠ చేయించడానికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున మరొకసారి నా నమస్కారాలు తెలుపుతున్నాను.
పిల్లలంటే ఎగిసే సంగీతం, మెరిసే నక్షత్రం, అలసిపోని జలపాతం, ఎప్పుడూ పైకి లేచే కెరటం, ఎగరటమే తెలిసిన గాలిపటం, ఆశ్చర్యంతో వెతికే కళ్ళు, ఆనందంతో వెలిగే వీళ్ళు, అమ్మా నాన్న గుండె చప్పుడు. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు ఆంధ్ర హాస్పిటల్స్ మన హాస్పిటల్స్.